నేను ఎత్తను, నువ్వు పెద్ద అయిపోయావు, నువ్వే ఎత్తాలి, నేను ఎత్తను. నువ్వు చిన్న కావాలా పెద్దగా ఉన్నావు, అదిగో చూడు ఎంత పెద్దగా ఉన్నావు, నువ్వే ఎత్తు. నే నేను ఎత్తా. అయితే నీకు పెయింటింగ్ వద్దుగా? పెయింటింగ్ కా కావాలా? కావాలంటే ఎత్తేసే, ఎత్తేసే, అన్నీ ఎత్తేసే. పెయింటింగ్ కావాలంటే నీట్గా వన్ వన్ తీసుకొని లోపల పెట్టేసేయాలి. ఏ వచ్చింది అదిగో లోపల పెట్టావు కదా, రావట్లేదంటే బద్దకం ఉండండి పెట్టా. అదిగో మళ్ళీ తీసేసావు. పెట్టు, పెడితేనే నీకు పెయింటింగ్, లేకపోతే లేదు. మొత్తం పెట్టేసేయాలి నీట్గా. ఇంకో చెయ్యి అలా పెట్టుకో, పెట్టుకో లోపల. చూసా ఎంత బాగా పెట్టు, అలా అన్నీ పెట్టేసేయి. హెల్ప్ చేయనా? నువ్వు కూడా పెట్టు. ఇదిగో నేను త్రీ పెట్టాను, ఇప్పుడు మిగిలిన నువ్వు పెట్టు. హెల్ప్ చేశాక నీకు నేను హెల్ప్ చేస్తాలే, నువ్వు పెట్టు. వస్తుందిగా, ఎందుకు అంత ముక్కుతున్నా, నీట్గానే చేస్తున్నావు కదా, చెయ్యి. నేను పెట్టాను, అదిగో బీ పడేసాను లోపల. సరే నువ్వు సరే నేను పెడతాను, నువ్వు మిగిలిన పెట్టు. ఏమైంది? వస్తానా? ఎందుకు రావట్లా? చక్కగా పెడుతున్నావు అయితే. పెట్టు, ఇదిగో ఇలా ఇలా పెట్టు. ఇప్పుడు పెట్టు, దీంట్లో పడే. ఇలా ఓపెన్ చేసి పెట్టాను చూడు, అన్ని దాని లోపల పెట్టు. పెట్టు, లోపల పెట్టు. వెళ్ళింది లోపలికి, నెక్స్ట్ పెట్టు. బాగానే వెళ్ళిందిలే, నెక్స్ట్ పెట్టు.
అన్నీ పెట్టు.
నువ్వు అన్నీ పెట్టేసే, అప్పుడు నీకు కలర్స్ ఇస్తా.
పెట్టిన ఐకి పెట్టి నుండి
నీకు తెచ్చాను కదా నాన్న.
ఏది
ఏ నిన్న ఆడుకోవాలా పెయింటింగ్తో నువ్వు? మరి ఏదని అడుగుతావే? అది గుడ్, చాలా బాగా పెట్టావు నాన్న, అలా పెట్టాలి.
నాకు
వస్తుంది కదా, బాగానే పెడుతున్నావు కదా, మళ్ళీ రావట్లేదంట. కింద పడిపోయికు. తెలియదు రోజా ఏమైంది? కోరిగిందా? ఫ్రిడ్జ్ మీద చూసావా? ఫ్రిడ్జ్ మీద ఉంటాయి. ఏయ్ కింద పడిపోయికు. అది తర్వాత అయినా పెట్టుకోవద్దు.
నాన్న
దీని లోపల పడే, దీని లోపల పెట్టు, లోపల పెట్టు. దొరికిందా?
నాకు ఇప్పిస్తావు.
లిప్స్టిక్ వేయాలా? ఎందుకు వేయాలి చెప్పు? పట్టుకో సరిగ్గా. ఆఖరికి నా చేత పెట్టిస్తున్నావు అన్నీ. పెయింటింగ్ ఇవ్వలే నీకు, ఖచ్చితంగా పెయింటింగ్ ఇవ్వను. తీసుకెళ్ళని దాచేసుకొచ్చుకో, పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకో. పో పో వెళ్ళు. మళ్ళీ పడిపోయింది. వెళ్ళిపో, ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టరా పో. దిగు ఇంకో.
నానా
ఇంకేం లేవు ఇక్కడ, అన్నీ చూసుకున్నావులే. ఎక్కడ పెట్టాలి? ఓపెన్ చేయి, సరిగ్గా ఓపెన్ చేయి మొత్తం.
అమ్మ నేను అత్త పెట్ట
పెట్టావు కదా తలుపు. ఏ ఏళ్ళు అక్కడ పట్టుకోకూడదు. Ok,
అన్ని పెట్టేసా.
the come here.
నాకు పెట్టను.
Fold your hands. One నుంచి ఫైవ్ టెన్ వరకు నెంబర్ చెప్పు.
Two
one.
and two two one two three four nine
చెప్పు. I five.
five three four
అయ్ ఫైవ్ తర్వాత ఏంటి?
five six six nine eight
తర్వాత ఓయ్ దోమ దోమతో నీకేం పని? ఇట్రా నుంచో, మళ్ళీ నుంచో వెళ్ళి. Fold your hands.
అదే పెద్ద.
ఎయిట్ తర్వాత
eight nine nine N
ok. ఏ ఏబిసిడీలు చెప్పు.
A B C
ఇక్కడికి ఇక్కడ రా, ఇక్కడికి రా. నెక్స్ట్ నీకు పెయింటింగ్ వద్దుగా సరే ఇవ్వనులే, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. నీకు పెయింటింగ్ ఏమో ఏమో మరి ఇక్కడ నుంచో వచ్చి చెప్పేసేయ్ స్పీడ్గా. జానీ జానీ ఎస్ పాప చెప్పేసేయ్.
Nine Papa, it no no Papa.
Very nice.
I yes no no Papa. It ah ha ha.
Open your mouth.
Ok, ఇప్పుడు నెక్స్ట్ నువ్వే
మీ పెన్ ఎక్కడుందో అదేంటో రాసుకున్నారు.
నెక్స్ట్ నువ్వు చెప్పాల్సింది ఏంటంటే చబీ చీక్స్ చెప్పు.
చబ్బీ.
A big is green.
dress కింద పెట్టు.
ఇది చూడు.
E B
సరే, రెయిన్ రెయిన్ గో చెప్పు.
N Go Amage
అదే.
రెండోది
Anane
little Lakshi.
Gesi
Yes, good.
Atobe Good.